క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత మీరందరూ కూడా బహుగా ఆయన యందు వేరుపారి స్థిరపరచబడుదురుగాక. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం అరవై అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. క్రీస్తునందున ప్రియులారా, దేవుడు మనతో స్వయంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడని. కాబట్టి దుఃఖంలో ఉన్నారా, బాధలో ఉన్నారా, వేదన చెందుతున్నారా, వ్యసనపడుతున్నారా, సనుగుతున్నారా, గొనుగుతున్నారా, మరి కోపోద్రిక్తులుగా ఉంటున్నారా, మరి కలిమిలేములు అన్నీ కూడా దేవుని చిత్తమైనవే. కానీ మనమందరం కూడా ఆయన చిత్తాన్ని ప్రేమించేవారుగా మనము ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు ప్రియులారా. మరి నీ సూర్యుడికను అస్తమింపడని దేవుడు సెలవిస్తున్నాడు, నీ చంద్రుడు క్షీణింపడని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి సూర్యచంద్రులు వెలుగునిచ్చేవారు. కాబట్టి నీ జీవితంలో వెలుగు అనేది అస్తమించదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా వెలుగిచ్చే సూర్యుడు చంద్రుని వలె ఉండడానికి దేవుడు ఆశిస్తున్నాడు ప్రియులారా. గనుకనే నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడని మరి దేవుడు తెలియపరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీవు అందరిని వెలిగించాలంటే యెహోవా నీకు నిత్యమైనటువంటి వెలుగుగా ఉండాలి. ఆ విధంగా ఉంటాడు అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. కాబట్టి దేవుడే మనకు నిత్యమైనటువంటి వెలుగుగా, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. అంత మాత్రమే కాకుండా నీ దుఃఖ దినములు సమాప్తములగును అని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి దుఃఖంతో, బాధతో, వేదనతో, శోధనతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో ఉన్నటువంటి మన యొక్క, మీ యొక్క, నీ యొక్క దుఃఖ దినములు అన్నీ కూడా సమాప్తము చేసి చేసేదానికి ఆయన శిలువలో ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీయబడ్డాడు ప్రియులారా. దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఏమి లేనివాడుగా చేయబడ్డాడు, మరి వ్యసనాక్రాంతుడుగా మార్చబడ్డాడు, వ్యాధిని అనుభవించినటువంటి వాడుగా మార్చబడ్డాడు, అదంతా కూడా మన కోసమే ప్రియులారా. మనం అతడు తృణీకరింపబడిన వాడుగా మార్చబడ్డాడు గనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతని పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది ప్రియులారా. కాబట్టి ఆయన మీద ఆధారపడుతూ మనము ముందుకు సాగుతా ఈ యొక్క జీవనయాత్రలో ఆయనను స్తుతిస్తూ ఉందాం ప్రియులారా. మరి కష్టములు ఎన్ని వచ్చినా, దుఃఖం బాధ ఎంత ఉన్నా కూడా మరి వాటన్నింటిని కూడా తీసివేసి నడిపించి, బలపరిచి, భద్రపరిచి, దీవించి, హెచ్చించి దుఃఖ దినములన్నింటినీ కూడా కొట్టేసే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం అందరం కూడా ఆయన వైపు చూస్తాం. విశ్వాసమునకు కర్త కదా ప్రభు ప్రియ ప్రియులారా. కాబట్టి మన ప్రియ ప్రభు విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు. కాబట్టి ఆయన వైపు చూస్తూ మన ముందు ఉంచిన పందెంలో ఓపికతో పది పరిగెత్తుదాం ప్రియులారా. ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు సాయం చేయనుగాక. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభు, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, విశ్వాసయాత్రలో కొనసాగుతుండగా మీరు మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. మానలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేయండి, రక్తంలో కడగండి, శుద్ధీకరించండి. మీ చిత్తం చేసేవారినిగా చేయండి, మీ యందు ఆనందించేవారినిగా చేయండి, మిమ్మల్ని ప్రేమించేవారినిగా చేయండి, మీ కొరకు జీవించేవారిని లేపండి తండ్రి. పెంటకుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తండి ప్రభా. సహాయం దయచేయండి నైనా. మీ రాజ్య వ్యాప్తి కొరకు నైనా మరి పట్టుదల కలిగి నైనా మరి కృషి చేసేవారిని లేపండి తండ్రి. మీ చిత్తం నెరవేర్చండి తండ్రి. మీరే ఆధారం తండ్రి. మీ రాజ్యాన్ని కట్టండి తండ్రి. పరలోకంలో మీ చిత్తం నెరవేర్చబడుతున్నట్లుగా మా జీవితంలో, మా కుటుంబంలో నీ చిత్తం నెరవేర్చబడును గాక. ప్రతి నిందను, వేదనను, బాధను, కష్టమును, కష్ట కన్నిటిని, సమస్యలను అన్నిటిని కూడా తొలగించండి. దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం చేయండి ప్రభా. మీ కృప చూపించండి తండ్రి. మరి సహాయం దయచేయండి నేను మరి నేను మీ నీ సూర్యుడికను అస్తమించడు, నీ చంద్రుడు ఇంకను క్షీణింపడని చెప్పిన ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఆ విధంగా తండ్రి నైనా మీ వైపు చూస్తూ ముందుకు సాగినట్లుగా చేయండి తండ్రి. కనికరంగా కార్యం జరిగించండి. మీరు మాకు తోడుగా నీడుగా ఉండి నడిపించండి తండ్రి. సహాయం దయచేయండి. నీ యొక్క హస్తము మేము చేసే పనులన్నింటిలో మీ హస్తము తోడుగా ఉంచండి తండ్రి. మీరే ఆధారం తండ్రి. మీరు రక్షణకర్త ప్రభా. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీరే తండ్రి బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి, గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్య అద్భుత కార్యాలనైనా మరి జరిగించండి తండ్రి. స్తోత్రాలు వందనాలు ప్రభా. సహాయం దయచేయండి. చిన్న బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, టెన్త్ ఎగ్జామ్స్, నైనా మరి రాస్తున్నారు తండ్రి. మరి అలాగే నైనా నీ కృప చూపించండి. డిగ్రీ, పీజీ, బీఈడి అయినా మరి విద్యార్థుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎంట్రన్స్ రాసే వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇంజనీరింగ్, మెడిసిన్ తండ్రి, ఇంకా ఏ విధమైన ప్రవేశ కోర్సులలో జాయిన్ అవ్వాల్సినటువంటి వారందరినీ కూడా మీ హస్తాలకు చెప్పుకుంటున్నాం. నేను వీసా కోసం ఎదురు చూసేవారిని, ఇంకా అలాగే ఇంకా రకరకాలుగా తండ్రి నైనా మరి పోరాడుతున్నటువంటి పోరాటాలలో నైనా మరి విజయము మీ పిల్లలకు అనుగ్రహించండి, మీ కార్యం జరిగించండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభావ. గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి. పెళ్లి దినాలు అలాగే పుట్టుక దినాలు జరుపుకుంటున్నటువంటి వారందరినీ కూడా దీవించండి, ఆశ్రయించి, బలపరిచి, భద్రపరిచి, హెచ్చించి గొప్ప వారినిగా చేయండి. గొప్ప కార్యాలు జరిగించండి, గొప్ప సాక్ష్యాలు లేవనెత్తండి తండ్రి. నేను హాస్పిటల్లో డెత్ బెడ్స్లో ఉన్నటువంటి వారిని నేను మీరు ముట్టండి. ఐసీయూలో ఉండే వారిని తీసుకురండి, బయటికి తీసుకురండి తండ్రి. స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, మీ కృప చూపించండి. కార్యం జరుగును కానీ ప్రకటన చేస్తున్నాను తండ్రి. సహాయం తెచ్చే ప్రభా, మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నేను ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో వారి సమస్యల నుంచి విడిపించి నేను వారి దుఃఖ దినములు నేను మరి తండ్రి సమాప్తం చేయుదురని ప్రార్థన చేస్తున్నాం. మీరే ఆధారం తండ్రి. మా వల్ల బాధపడే వారిని కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకండి, ముట్టండి, బాగు చేయండి. నైనా స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలిగించండి. కృపాక్షేములు వెంటరానియండి తండ్రి. నేను మరి మా కోసం గట్టిగా ప్రార్థన చేయమని చెప్పిన వారందరి కోసం ప్రార్థిస్తున్నాం. మా పిల్లల కోసం ప్రార్థన చేయమని చెప్పిన వారందరి కోసం ప్రార్థన చేస్తున్న యవ్వన కుమారుల కుమార్తెలు ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు కాని వారికి వివాహాలు సరైనటువంటి జోడినైనా మరి మీరు సమకూర్చి నడిపించుదురని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నైనా మరి మీరు బలపరిచి భద్రపరచుదురని, ప్రతి విధమైన సహాయం అనుగ్రహించుదురని, మీరు అక్కడ కొరకు నేను సిద్ధపడటకు సాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తుండండి ప్రియులారా, షేర్ చేయండి. Thank you for watching.